తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం అనే పథకం కింద ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమంలో భాగంగా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకానికి అప్లై చేసుకోవడానికి దరఖాస్తు ఫారంను రిలీజ్ చేయడం జరిగింది. ఇది ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామసభ నిర్వహించి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి ప్రజాపాలన దరఖాస్తును మనం క్షుణ్ణంగా చూద్దాము. దీనిలో కుటుంబ వివరాలు మనం రాయవలసి ఉంటుంది. దరఖాస్తుదారుని యొక్క వివరాలు, ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వారి పేరును మనం ఫస్ట్గా రాయవలసి ఉంటుంది. దాని తర్వాత ఆ వ్యక్తి స్త్రీయా పురుషుడా అనేది అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వారి యొక్క క్యాస్ట్ను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ లేదా ఇతరులు అనేదాన్ని టిక్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో వారి యొక్క పుట్టిన తేదీని మనము ఇక్కడ నింపవలసి ఉంటుంది. అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డు నంబర్ను, రేషన్ కార్డు నంబర్ను, మొబైల్ నంబర్ను మనం ఇక్కడ నింపవలసి ఉంటుంది. వారు ఏపైతే వృత్తి చేస్తారో వృత్తి వివరాలను కూడా మనము రాయవలసి ఉంటుంది. కుటుంబ యజమాని పేరు రాయడం జరిగిపోయిన తర్వాత కుటుంబంలోని సభ్యుల పేర్లు మనం ఈ కింద ఇచ్చినటువంటి ఈ క్రమసంఖ్యలో రాయవలసి ఉంటుంది. క్రమసంఖ్య 1 2 3 తర్వాత వేసుకున్న తర్వాత ఇక్కడ పేరు, యజమాని యొక్క భార్య పేరు అని భర్త పేరుని ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా యజమానితో వారికి ఉన్న సంబంధం ఏమిటి, కొడుక, భార్యన, భర్తన, పిల్లల, ఈ విధంగా కూతుర మనం రాయవలసి ఉంటుంది. దాని తర్వాత వారి స్త్రీయా పురుషుడా అనే లింగమును, దాని తర్వాత వారి యొక్క పుట్టిన తేదీని, ఆధార్ నంబర్ను మనం ఇక్కడ రాయవలసి ఉంటుంది. మన యొక్క అడ్రస్ని ఇక్కడ మనం రాయవలసి ఉంటుంది. ఇంటి నంబరు మరియు వీధి, అదేవిధంగా మనం ఏ గ్రామానికి చెందిన వారమో ఆ గ్రామం పేరు, లేదా మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ పేరు, అదేవిధంగా వార్డు నంబర్ను, మండలంను, జిల్లా పేరుని ఇక్కడ మనం రాయవలసి ఉంటుంది. ఇది మన వివరాలను, పూర్తి వివరాలను తెలియజేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు ఏవైతే ఉన్నాయో వాటిని టిక్ చేయమని ఇక్కడ కోరడం జరిగింది. నంబర్ 1 మహాలక్ష్మి పథకం. ఏదైతే మహిళలకు ప్రతి నెల 2500 ఆర్థిక సహాయాన్ని అందించే స్కీమ్ ఉందో అది మహాలక్ష్మి పథకం కిందకి వస్తుంది. అదేవిధంగా మహిళలకు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ను చెల్లించే పథకం మహాలక్ష్మి పథకం కిందకి వస్తుంది. ఎవరికైతే ప్రతి నెల 2500 రూపాయలు కావాలనో మహిళలు వారు అక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కలిగిన ప్రతి మహిళ 500 రూపాయలు కావాలనుకున్న వారు మాత్రమే అక్కడ టిక్ చేసి వారి యొక్క గ్యాస్ కనెక్షన్ నెంబర్ను, అదేవిధంగా వారికి సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, ఇండియన్ గ్యాసా, హెచ్పి గ్యాసా, భారత్ గ్యాస్, ఇవి ఇక్కడ నింపవలసి ఉంటుంది. అదేవిధంగా వారు సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు ఉపయోగిస్తారో ఆ క్రమ సంఖ్య ఇక్కడ తెలియజేయాల్సి ఉంటుంది. ఇది మహాలక్ష్మి పథకం సంబంధించినటువంటి అప్డేట్. అదేవిధంగా రైతు భరోసా పథకం, ఇది ముఖ్యంగా రైతులు ప్రతి ఏటా ఎకరానికి రైతులకు 15,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆ యొక్క రైతుకు 15,000 రూపాయలు రావాలంటే ఆ రైతు కౌలు రైతా లేదా సాధారణ రైతు ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ పొలానికి సంబంధించిన పట్టా దారి యొక్క పాస్ పుస్తకం యొక్క నంబర్లను ఇక్కడ మనం రాయవలసి ఉంటుంది. వారు ఎన్ని ఎకరాల భూమిని ఇక్కడ సాగు చేస్తున్నారో ఆ భూమి యొక్క సర్వే నంబర్ను, విస్తీర్ణంను మనం ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా రైతు భరోసా పథకంలో సెకండ్ ఆప్షన్ ఏంటంటే వ్యవసాయ కూలీలకు కూడా ప్రభుత్వం భరోసాని ఇవ్వడానికి ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలు, అంటే నెలకు 1000 రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే అర్హులుగా ఉన్నారో ఉపాధి హామీ కార్డు నంబర్ ఉన్నవారు ఇక్కడ టిక్ చేసి దాని కింద ఉపాధి హామీ కార్డు నంబర్ను రాయవలసి ఉంటుంది. తర్వాత మూడవ పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు పథకం. ముఖ్యంగా ఇల్లు లేనటువంటి అర్హులైన వారు ఈ కుటుంబం, వారి కుటుంబము ఈ యొక్క పథకానికి అర్హులుగా ఉన్నారు. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం కావాలంటే అక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో అమరులైన అమరవీరులకు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైనా అమరవీరుల కుటుంబం యొక్క సభ్యులు ఉన్నట్లయితే వారు అక్కడ టిక్ చేసి అమరవీరుల యొక్క పేరును, అదేవిధంగా అమరవీరుడు ఎప్పుడు చనిపోయిన సంవత్సరాన్ని, ఎఫ్ఐఆర్ నంబర్ను, డెత్ సర్టిఫికెట్ను కూడా ఇక్కడ నంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఉద్యమకారుడు అయితే ఉన్నారో వారు ఉద్యమంలో పాల్గొన్నారా లేదా అని అవునైతే అవునని, లేదంటే కాదని ఇక్కడ నింపవలసి ఉంటుంది. ఒకవేళ అవును అయితే వారిపైన ఏవైనా కేసులు నమోదు అయితే ఎఫ్ఐఆర్ యొక్క నంబర్ను, ఆ యొక్క సంవత్సరాన్ని ఇక్కడ రాయవలసి ఉంటుంది. ఒకవేళ జైలుకు వెళ్ళినట్లయితే ఆ జైలు పేరు, జైలు ఎక్కడ స్థలం ఉందో ఆ స్థలం పేరు, శిక్ష ఎన్ని సంవత్సరాలు, ఎంత కాలం పాటు శిక్ష అనుభవించినారో మనం ఇక్కడ తెలియజేయవలసి ఉంటుంది. నెక్స్ట్ గృహజ్యోతి పథకం. ఇదేంటంటే ముఖ్యంగా దరఖాస్తుదారుడు 200 యూనిట్ల లోపు విద్యుత్ను వాడినట్లయితే వారి కుటుంబానికి ఉచిత విద్యుత్ ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి ఎవరైతే 200 యూనిట్ల లోపు విద్యుత్ను వాడుతున్నారో వారు ఇక్కడ 100 యూనిట్ల లోపు నమోదు చేస్తే వాడినట్లయితే అక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. లేదు 100 నుండి 200 యూనిట్ల వరకు టిక్ చేయాల్సి ఉంటుంది. 200 యూనిట్ల పైన ఒకవేళ వాడుతున్నట్లయితే అది కూడా టిక్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మన యొక్క విద్యుత్ మీటర్ ఏదైతే ఉందో దాని యొక్క కనెక్షన్ నంబర్ను మనం ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా ఐదవ పథకము చేయూత పథకం. చేయూత పథకం అనేది నెల నెల 4,000 మరియు అదేవిధంగా 6,000 పింఛను పొందే వారి యొక్క వివరాల కోసం చేయూత పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా దివ్యాంగులు, అదేవిధంగా వృద్ధాప్యంలో ఉన్నవారు, గీతా కార్మికులు, డయాలసిస్ పేషెంట్స్, బీడీ కార్మికులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, వితంతువులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, అదేవిధంగా బీడీ ఠేకేదారులు కూడా ఇది అప్లై చేయడానికి అర్హులుగా ఉన్నారు. సర్టిఫికెట్ నంబర్ ఎవరైతే జిల్లా వైద్యాధికారి సర్టిఫికెట్ ఇస్తారో సదరం సర్టిఫికెట్ అని, ఆ నంబర్ను మనం ఇక్కడ రాయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ టిక్ చేయాలి మనం ఏ కేటగిరీకి వస్తాము. ఇతరులైతే ఒకవేళ వృద్ధాప్య పెన్షన్ అయితే వృద్ధాప్య దగ్గర టిక్ చేయాలి, గీతా కార్మికులు అయితే గీతా కార్మికుల దగ్గర టిక్ చేయాలి, డయాలసిస్ బాధితులు అయితే డయాలసిస్ దగ్గర టిక్ చేయాలి. బీడీ కార్మికుల జీవనభృతి అయితే అక్కడ బీడీ చేసేవాళ్ళు అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఒంటరి మహిళ ఉన్నట్లయితే వారు ఒంటరి మహిళ జీవనభృతి దగ్గర టిక్ చేయాల్సి ఉంటుంది. వితంతువులు అయితే వితంతు దగ్గర టిక్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు చేనేత కార్మికుల ఆప్షన్ దగ్గర టిక్ చేయాలి. అదేవిధంగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఉంటే వారు అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఫైలేరియా బాధితులు అయితే అక్కడ టిక్ చేయాల్సి, బీడీ టేకేదారు ఎవరైతే ఉన్నారో వారు కూడా జీవనభృతికి అప్లై చేసుకోవచ్చు కాబట్టి వారు అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మనం నింపిన తర్వాత ఏం చేయాలంటే ఆ పని లేకపోతే క్యాస్ట్ ఇన్కమ్ అని, రెసిడెన్స్ అని మీ సేవల చుట్టూ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ప్రస్తుతానికి మాత్రం జత చేయవలసింది కేవలం ఆధార్ కార్డ్ జిరాక్స్ మాత్రమే. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు వారు ఒక జిరాక్స్ ప్రతిని మాత్రం అందజేయాలి. ఈ రెండు జిరాక్స్లు మాత్రమే ప్రస్తుతం తీసుకుంటారు. దాని తర్వాత ఎప్పుడైతే వెరిఫికేషన్ చేస్తారో దాని తర్వాత అధికారులు అడిగినట్లయితే మాత్రమే మనము ఇన్కమ్ సర్టిఫికేట్, నివాస సర్టిఫికేట్ మనం ఇవ్వవలసి ఉంటుంది. దాని తర్వాత మనము ఇప్పటివరకు రాసిన ఫామ్ మొత్తం ఏదైతే ఉందో అది పూర్తిగా వాస్తవం అని చెప్పి మనం కింద ఏం చేయాలి, సంతకం చేసి లేదంటే వేలిముద్ర వేసి మన పేరు అదేవిధంగా తేదీని మనం రాయవలసి ఉంటుంది. దాని తర్వాత మనం రాయడం అయిపోయిన తర్వాత మనం గ్రామ సభ చేరినప్పుడు గ్రామ సభలో ఇది ఇచ్చినట్లయితే జిరాక్స్లు పెట్టించి వారు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని ఉంది కదా, అక్కడ గ్రామ పంచాయతీ కోడ్ అక్కడ రాసేసి దరఖాస్తు సంఖ్య ఎంతనో అక్కడ రాసి ఫలానా వ్యక్తి ఫలానా వారి భర్త వారి నుంచి నేను మహాలక్ష్మి పథకం మనం ఏదైతే పథకాలకు అప్లై చేసి ఉన్నామో అక్కడ టిక్ చేస్తారు. మహాలక్ష్మి పథకం అయితే అక్కడ టిక్ చేస్తారు, రైతు భరోసా పథకం అయితే రెండో దాంట్లో, ఇందిరమ్మ ఇల్లు అయితే మూడో దాంట్లో, గృహజ్యోతి అయితే నాలుగో దాంట్లో, చేయూత పథకం అయితే ఐదో దాంట్లో. ఇవన్నిట్లో ఏది అర్హత అయితే దానికి మనము అప్లికేషన్ ఇచ్చినామో దానికి వారు టిక్ చేసి వారి యొక్క అడ్రస్ను రాసి వార్డు నంబర్తో సహా వార్డు నంబరు, గ్రామము, మండలము, జిల్లా, డేట్ ఇవన్నీ రాసి అధికారి ఏ అధికారి అయితే మీ దగ్గర నుండి ఈ యొక్క రసీదు తీసుకుంటున్నారో ఆ అధికారి ఆయన యొక్క పేరు, ఆయన యొక్క హోదా రాసి అక్కడ స్టాంప్ వేసి సైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాల్సింది కోరుచున్నాము. అనవసరంగా గారాబ పడకుండా, అనవసరమైనటువంటి సర్టిఫికెట్స్ కోసం తిరగకుండా కేవలము ఈ వీడియోలో చెప్పబడిన విధంగా మాత్రమే నింపవలసిందిగా కోరుచున్నాము.